అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం అయినాపురం గ్రామానికి చెందిన సీనియర్ ఎస్ఎస్సీ నాయకులు పెయ్యిల చిట్టిబాబును వైసీపీ రాష్ట్ర ఎస్ఎస్సీ సెల్ కార్యదర్శిగా నియమించారు జగన్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆధ్వర్యంలో చిట్టిబాబును దుస్సాలువాతో ఘనంగా సన్మానించారు. అలాగే నాయకులు, కార్యకర్తలు సీనియర్ నాయకుడిగా తన సేవలు గుర్తించి రాష్ట్ర స్థాయి పదవిని ప్రకటించిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్, మాజీ మంత్రి పినిపే విశ్వరూప్, పితాని బాలకృష్ణలకు కృతజ్ఞతలు తెలియజేశారు.
పెద్ద బాధ్యత అప్పచెప్పారు. వైఎస్ఆర్సీపీ ఎస్సీ కార్యదర్శిగా నా వంతుగా ఈరోజు ఎస్సీలు అంటే వైఎస్ఆర్సీపీ, వైఎస్ఆర్సీపీ అంటే ఎస్సీలు కాబట్టి ఎస్సీలందరినీ కూడా నా వంతుగా నూటికి ఎయిటీ పర్సెంట్ అందరినీ కూడా కలుపుకుని వైఎస్ఆర్ పార్టీకి అంకిత అంకిత భావంతో పనిచేసి రేపు రాబోయే రోజుల్లో మన మరొకసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చేసే వరకు అహర్నిశలు కృషి చేస్తాను. అలాగే అందరినీ కలుపుకుని గ్రామంలో అవ్వచ్చు, మండలంలో అవ్వచ్చు, జిల్లాలో అవ్వచ్చు, అందరినీ కూడా నాయకులందరినీ కూడా కలుపుకుని ఈ యొక్క పార్టీ పిలుపు మేరకు ఏ ఆదేశాలు ఇచ్చినప్పటికీ కష్టపడి ఈ పార్టీ బలోపేతానికి కృషి చేసి.
అని వారికి మేము ఎప్పుడూ కూడా అండదండలుగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
రెండు మాటలు మనం చెప్పాలంటే నీతి నిజాయితీకి మారుపేరు, ఎలాంటి ప్రలోభాలకు లొంగనటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఏదైనా సమస్య ఉన్నదని చెప్పి మరి చిట్టిబాబు గారి దగ్గరకు వచ్చినట్టయితే ఆ సమస్య మూలాల్లోకి వెళ్ళి ఆ సమస్య పరిష్కారానికి సానుకూలంగా స్పందించి ఆ సమస్యను తీర్చేదాకా కూడా నిద్రపోనటువంటి వ్యక్తి మన.